చరణ్ ఫ్యాన్స్, NTR ఫ్యాన్స్ మధ్యలో అనుకోకుండా ఓ వివాదాన్ని రగిల్చాడు సాయిధరమ్ తేజ్. దాంతో సోషల్ మీడియా వేదికగా ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటూ రచ్చరచ్చ చేస్తున్నారు NTR, Charan fans. Mega hero Sai Dharam Tej కొత్త సినిమా టీజర్ ఇటీవల రిలీజ్ అయింది. ఈ టీజర్కి NTR వాయిస్ ఓవర్ ఇవ్వడం ఓ విశేషం. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో వివరిస్తూ NTR పేరుకు ముందు మ్యాన్ ఆఫ్ మాసెస్ అనే ఉపమానాన్ని వాడాడు సాయిధరమ్. ఈ ట్యాగ్ విషయంలో చరణ్, NTR ఫ్యాన్స్ మధ్య ఎప్పటినుంచో వివాదం నడుస్తోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ మా హీరో అంటే మా హీరో అని పరస్పరం వాదించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మెగా కాంపౌండ్లోని హీరో సాయిధరమ్ తేజ్ ఆ ట్యాగ్ని NTR కి ఇవ్వడంతో వివాదం మళ్లీ రగులుకుంది. ఆ ట్యాగ్ని తీసేయండంటూ #చెక్డిఎం హ్యాష్ ట్యాగ్తో పరోక్షంగా సాయిధరమ్ తేజ్ని ట్రోల్ చేస్తున్నారు చరణ్ ఫ్యాన్స్. ఆ ట్యాగ్ తమ హీరో NTR కే సొంతమని మెగా కాంపౌండ్ హీరో చెప్పాక మరింత ట్రోల్స్ ని పెంచారు NTR ఫ్యాన్స్. దాంతో ఈ వివాదం ఏ మలుపు తిరుగుతుందోనని తెగ ఆందోళన పడుతున్నారు NTR చరణ్ల న్యూట్రల్ ఫ్యాన్స్. ఇదిలా ఉండగా ఆర్ఆర్ఆర్ చిత్రం ఆస్కార్ అవార్డుల వైపు పరుగులు పెడుతోంది. చరణ్, NTRల స్నేహం తెరపైనే కాదు, నిజ జీవితంలోనూ కొనసాగుతూ ఉండడం ఓ కొసమెరుపు.